హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to AJtainments. ఈసారి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా.
వామో, వీడొచ్చేసాడు రా బాబు మా పుడతాను దానికి.
ఈ వీకెండ్ నేను మా ఫ్రెండ్స్తో కలిసి ధురంధర్ మూవీకి అయితే వచ్చేసాను.
ఏంటి దూడ పడుతుందా?
దురద కాదురా, ధురంధర్ మూవీ, ధురంధర్
ఏదో ఒకట్లే తగలెట్టు.
మూవీ టికెట్స్ని ప్రసాద్ IMAXలో 10:15 నైట్కి అయితే చేసుకున్నాం. మూవీ 10:15కి అయితే మేము 9:30కే వచ్చేసాం త్వరగా.
ఎందుకు రారు మీ పని ఆపాక ఫ్రీయే కదా.
బండినైతే పార్కింగ్లో పార్క్ చేసి లోపలికైతే వెళ్ళిపోవడానికి రెడీ అయ్యాం.
బండిని పార్కింగ్ యార్డ్లో కాకుండా మా ఇంట్లో పడతా.
అరే నీకు దండం పెడతా ఆపరా.
సర్లే కానీ సంక్రాంతికి ఓ మూవీ స్వప్న చెప్పు ఏమేంటో.
ఈ సంక్రాంతికి చిరంజీవి గారిది మనశంకర్ వరప్రసాద్ గారు వస్తుంది, రవితేజ గారిది భక్త మహాశయులకు విజ్ఞప్తి, అలాగే అనగనగా ఒక రాజు నవీన్ పోలిశెట్టి గారిది, అలాగే శర్వానంద్ గారిది నారి నారి నడుమురారి, ఈ 4 మూవీస్ అయితే వస్తున్నాయి.
అందుగా లాగా నీకు బుద్ధున్నా బుద్ధున్నా?
వామో, నేనేం చేశాను రా ఇప్పుడు?
ఎదురుగుండా ఒక పిల్లోడున్నాడే, ఎక్కుతున్నాడే, పైకడు పడిపోతాడో, ఎందుకు ఎక్కుతున్నాడో, ఎందుకు పడిపోవాలనుకుంటున్నాడో కనుక్కుని పట్టుకున్నాడని ఇంగిత జ్ఞానం కూడా లేదా నీకు?
హలో సార్, అది ఒక గేమ్. ఈ గేమ్ని మేల్స్ అయితే 30 సెకండ్స్, ఫీమేల్స్ అయితే 40 సెకండ్స్లో ఫినిష్ చేసేస్తే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. అలాగే పడిపోకుండా కింద ఒక అతను తాడు పెట్టి బ్యాలెన్స్ చేస్తున్నాడు చూడు, పడిపోరు.
అయితే నువ్వు కూడా ఆడొచ్చు కదా, గిఫ్ట్ వస్తుంది.
ఆ గేమ్ ఆడాలంటే 100 రూపాయలు కట్టాలంట. ఆ 100 రూపాయలు నా దగ్గర లేవు,
సో అది చెప్పకు, డబ్బులు లేకుండా మూవీకి వచ్చేసావా? అయినా డబ్బులు కట్టి ఎంత కష్టపడాలా, వద్దులే బాబు.
అందుకే నేను ఆడలేదు. హో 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 హో.
ఏడ్చావు వెరీ సచ్చినోడా. కానీ ముందు
దాని పక్కన ఎద్దుల బండి బొమ్మ ఒకటి పెట్టారు, అక్కడ ఫోటో దిగుతుందా.
ఇప్పుడు నన్ను కూడా నీతో పాటు ఆ ఎద్దులు బండి ఎక్కమంటావా ఏంటి?
అరే అరే, నిన్న ఎద్దుల బండి ఎక్కమనట్లేదురా, దాని పక్కన నిలబడి ఫోటో దిగుదాం అంటున్నా.
నీతో నిలబడి ఫోటో తీస్తే నాకున్న కాస్త పరువు కూడా పోతుంది, నువ్వే దిగుపో.
ఏ పోరా, నేనే వెళ్ళి దిగుతా.
ఏంటి ఎద్దుల్లో సవద్ది చెప్పినావు, ఈ నిజమైన ఎద్దులో ఉన్నాయేటి? అరే త్వరగా రా, అందరినీ నిన్నే చూస్తున్నాడు. కాసేపు ఆగితే దాన్ని టూపోతాను సెక్యూరిటీ గార్డులు వస్తారు, త్వరగా వచ్చేయి. లామ్మో ఏంద్రా ఫూజు.
ఇక్కడైతే చూసారా, మెట్ల దగ్గర ఈ మనీ ప్లాంట్స్ అయితే పెట్టారు. ఇవైతే నాకు బాగా నచ్చింది.
మూవీ అయిపోయాక వెళ్ళే ముందు ఒకటి పట్టుకో, మన రూల్లో పెట్టుకుందో, అసలే వాగ్జేలా చచ్చిపోతున్నావు.
అరే అలా ఎత్తుకెళ్ళకూడదురా.
సరే కానీ అక్కడ మా తాత ఉన్నాడు, పద అక్కడ తీసుకెళ్ళాను.
మీ తాత? ఏ తాతరా?
మా తాత ఉన్నాడు అక్కడ, డెవిల్ తాత, డెవిల్స్ తాత చూడు అక్కడ సరిగా.
ఓ ఇదా, అది బొమ్మ, అక్కడ ఫోటో దిగుదాం బా.
హలో డెవిల్ గారు, ఎలా ఉన్నారు? నీ ఫేస్ మళ్ళీ చాలా దరిద్రంగా ఉంది, ఇరాక్ బాల. నువ్వేం చేస్తున్నావు? ఫోటో తీస్తున్నావా? అబ్బో ఎదురీ పెద్ద తేడా ఏం లేదు.
అరే ఇప్పుడు దాకా మా తాత మా తాత అన్నావు, ఇప్పుడేంట్రా?
అన్న నాకు గన్నెత్తారా?
ఎవరిని అడుగుతున్నావురా గన్ను కావాలని?
అదే లోపల గన్నులతో కాల్చుకున్నారు కదా వాళ్ళని.
అరే అది కూడా గేమ్ రా, డబ్బులు ఇస్తే నీకు కూడా గన్ను ఎత్తారు, కొన్ని బుల్లెట్లు ఎత్తారు, అది షూ చూసి కాలేస్తారు అంతే.
తర్వాత గన్ను ఇది ఎత్తుపోవచ్చా?
ఏమిలా నరుకుతారు పడేసి. అదిగో అక్కడ ఒక కాగితం మొక్క వచ్చింది చూసావా, అది చించెత్తారు, దాన్ని మడిచి.
ఇంకా వద్దులే, నాకు అర్థమైంది. అక్కడైతే ఐస్ క్రీమ్ ఆట జరుగుతుంది, నాకు ఒక ఐస్ క్రీమ్ పుచ్చచ్చు కదా.
ఇది టర్కిష్ ఐస్ క్రీమ్. ఇది కాస్ట్ వచ్చి 270 to 300 ఉంటుంది. అతను వచ్చి అతను మాత్రం అంత గట్టిగా బాగా ఆడుకుంటాడు, ఫన్ చేస్తాడు మంచిగా.
పని చేస్తారా? అయితే కాసేపు చూద్దాం ఉండు. అన్న బాయ్.
సర్లేరా కాసేపు క్రికెట్ చూద్దాం.
అన్న మామ షమి వచ్చారన్నా? మామ షమీనే ఇప్పుడు బౌలింగ్ చేస్తారా?
లేదురా, అక్కడ స్క్రీన్ మీద బౌలింగ్ చేస్తున్నట్టు చూపిస్తాడు. స్క్రీన్ వెనక మళ్ళీ ఒక మిషన్ ఉంటుంది, బౌలింగ్ మిషన్. ఆ మిషన్ సెట్ చేస్తుంది అనమాట బాల్ వేయడం.
భలే ఉందన్న. ఈ అన్న తర్వాత నేను వెళ్తాను నాన్న, ఆడొచ్చన్నా?
నువ్వు ఆడాలన్నా ఇక్కడ డబ్బులు కట్టాలి, డబ్బులు ఏదో ఏ పని అవ్వదు.
ఫ్రీగా అతనికి గివు లేదా నాకు?
ఏం లేవులే కానీ దా వెళ్దాం, మూవీకి టైం అయింది పా.
ఏంటి అప్పుడే మూవీ అయిపోయిందా?
అయిపోయిందిరా, మూవీ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి.
ఇంకా అవ్వలేదు. 45 నలుగురు ఐదుగురిని చంపాలన్నాడు, ఒకరిని చంపాడు, మిగిలిన వాళ్ళు ఎప్పుడు చంపుతాడు?
వాళ్ళని నెక్స్ట్ పార్ట్లో చంపుతాడేమో లేరా ముందు.
నెక్స్ట్ పాట అదెప్పుడు వస్తుంది?
మార్చి 19th అంట, అప్పుడు వద్దాంలే మళ్ళీ.
సరే కానీ ఇదేంటి వైట్ పార్లమెంటా? ఎక్కడెందుకుంది?
ఇది వైట్ పార్లమెంట్ కాదురా బాబు, సచివాలయం. తెలంగాణలో కొత్త కట్టారు. దీని పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం.
సరే కానీ త్వరగా పా, నాకు నిద్ర వస్తుంది. ఇంకా ఏం చూస్తున్నారు మీరు? లైక్ చేయండి, త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. సరే మరి ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.